Friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. So మనం ఈ రోజు కేరళలో ఉన్నాము. కేరళలో చాలా పెద్ద festival. So Kerala biggest festival in Kerala. ఈ పండుగ వచ్చేసి సెప్టెంబర్ 14 నుంచి సెప్టెంబర్ 29, 10 రోజులు అయితే జరుపుకుంటారు. సో ఈ పండుగ స్పెషల్ వచ్చేసి ఏంటంటే సేమ్ మన సంక్రాంతి పండుగ ఎలానో ఇక్కడ కూడా అలానే ఇట్లా డెకరేషన్స్, భోజనాలు, వన భోజనాలు, అందరు షాపింగ్ చేయడం. సో ఇంకా స్పెషల్ అంటే Onam స్పెషల్ శారీస్ ఉంటాయి. ఆడవాళ్ళు ఆ శారీస్తో డ్యూటీలకు వెళ్ళేవారు కానీ షాపింగ్ చేస్తారు, భోజనాలు, ఇట్లాంటి డెకరేషన్. సో ఈ కేరళలో అయితే చాలా పెద్ద ఫెస్టివల్ అంట. ఇది ఒకటే పండుగ. మనకైతే దీపావళి, సంక్రాంతి, దసరా, చాలా ఫెస్టివల్స్, ఉగాది చాలా ఉంటాయి. కానీ కేరళ వాసులకైతే వాళ్ళ ఓన్ ఫెస్టివల్, బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఈ పండుగ జరుపుకుంటారంట. సో ఇక్కడ క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు అందరూ కూడా ఈ ఫెస్టివల్, ఈ Onam ఫెస్టివల్లో పాల్గొని ఉత్సవాలు సెలబ్రేషన్ అయితే చేసుకుంటారంట. సో ఇది మేము ఈ సంవత్సరం అయితే 2024 సెప్టెంబర్లో మేమైతే కేరళలో ఉన్నాను. అందుకే ఈ పండుగ గురించి అయితే మాట్లాడుతున్నాను. నాకు సేమ్ ఒకటే ఒక్క మాటలో చెప్పాలంటే సంక్రాంతి పండుగ అనుకోవచ్చు. కేరళలో సంక్రాంతి పండుగ, Onam పండుగ అంటే సంక్రాంతి పండుగ. ఇట్లా మనకి ఇట్లా మనకు 13 నువ్వుల రొట్టెలు, 14 స్వీటు, 15 కర్రీ పండుగ. సో సంక్రాంతి ఎలా జరుపుకుంటామో కేరళలో వీళ్ళు ఇలా పెద్ద ఫెస్టివల్ ఇక్కడ. సో కేరళ మొత్తం Onam ఫెస్టివల్ అయితే జరుగుతుంది ఈరోజు సెప్టెంబర్ 24. ఈ పండుగ వచ్చేసి హిస్టరీలోకి వెళ్తే, చరిత్రలోకి వెళ్తే ఒక రాజు పండుగ ఇది. మావేలి, MAVELI, Maveli సంబంధించిన ఒక రాజు. ఆ రాజుకు మనం స్క్రీన్ లో చూసుకోవచ్చు, ఆయన ఇట్లా గొడుగు పట్టుకొని నిలబడతాడు. నిన్న మేము ఎయిర్పోర్ట్ లో కూడా సేమ్ మావేలి ఆకారంలో ఉన్న ఒక వ్యక్తికి మావేలి రాజు గెటప్ వేసి అయితే ఎయిర్పోర్ట్ లో ఒక వ్యక్తిని పెట్టారు. సో ఆ వ్యక్తితో మేము మావేలి రాజుతో ఫోటోలు అయితే దిగాము. సో ఇది ఆ రాజుకు సంబంధించిన ఈ Onam పండుగ ఫెస్టివల్ చరిత్ర. సాంప్రదాయంగా అప్పుడెప్పుడో మహాబలి, ఇంకేదో స్టోరీ ఉంది, ఒక హిస్టరీ. సో మావేలి అనే ఒక రాజుకు సంబంధించి ఈ Onam ఫెస్టివల్. సో మేమైతే ఇప్పుడు కేరళలో క్యాపిటల్ సిటీ త్రివేంద్రం, తిరువనంతపురంలో అయితే ఉన్నాము. సో ఇక్కడైతే చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకున్నారు. మేముండే హోటల్లో అయితే ఇలా పూలతో డెకరేషన్ చేశారు. మేము ఇది చూసిన వెంటనే సంక్రాంతి పండుగ అయితే గుర్తొచ్చింది. మన దగ్గర సంక్రాంతి పండుగ ఇలానే జరుపుతుంటారు, ఇక్కడ కూడా సంక్రాంతి పండుగ ఇలానే గుర్తొచ్చింది. మన దగ్గర కూడా షాపింగ్ చేస్తుంటాము, కొత్త బట్టలు కట్టుకుంటుంటాము, మనకు ఆ గొబ్బెమ్మలు, కలర్స్, ముగ్గులు వేస్తుంటాము. వీళ్ళు పూలతోటి డెకరేషన్ చేశారు. నేను ఈ 2 డేస్ గొప్పగా జరుపుకుంటారు. ఆ తర్వాత ఏదో process one by one, one by one 10 రోజులు అయితే జరుపుకుంటారంట. ఈ పండుగ వచ్చేసి అయితే 10 రోజులు. మెయిన్ అయితే ఈ 14, 15, సెప్టెంబర్ 14 నుంచి ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 14 నుంచి వరుస క్రమంలో 10 రోజులు అయితే వీళ్ళు పండుగ జరుపుకుంటారు. ఇక్కడ మనకు సంక్రాంతి 3 డేసే, మనకు ఉగాది ఒక రోజే, దసరా 9, ఒక మాటలో చెప్పాలంటే దసరా 9 రోజులు నవరాత్రి పూజలు ఎలా జరుగుతాయో, సో ఇక్కడైతే 10 రోజులు అంట. సో మెయిన్ 14, 15 మెయిన్ జరుపుకుని ఆ తర్వాత ఇంకా ఈ పండుగ హిస్టరీకి సంబంధించినది కొంతమంది జరుపుకుంటూ లాస్ట్ 10వ రోజు కంప్లీట్ చేస్తారంట. సంక్రాంతి పండుగ గుర్తొస్తుంది. వీళ్ళకు సంవత్సరంలో ఇది ఒకటే పెద్ద పండుగ అంట. నేను ఫస్ట్ టైం చూస్తున్నావు, నువ్వు ఫస్ట్ టైం చూస్తున్నావు, నీకు ఎట్లా అనిపిస్తుంది?
నేను కూడా ఈ లాస్ట్ టైం 4 ఇయర్స్ బ్యాక్ వచ్చిన ట్రివేంద్రం, కానీ ఫెస్టివల్ గురించి నాకు తెలియదు. ఒక 5 డేస్ ఉన్నాయి ఇక్కడ. ఎయిర్పోర్ట్కి మనం ఇక్కడ హైదరాబాద్ ట్రివేంద్రం వచ్చినాం, స్టాఫ్ మొత్తం కరెక్ట్ ప్లే సమయంలో వచ్చినాం.
కరెక్ట్ ఇదే సమయంలో వచ్చినాం.
ఓనం అనేది కూడా ఒక నాకు ఇప్పుడు తెలిసింది ఫెస్టివల్. ఓహో, ఓనం అంటే ఇట్లా చేస్తారా, వీళ్ళు ఇట్లా డిజైన్ చేస్తారా, వీళ్ళు ఇట్లా డ్రెస్సింగ్ చేస్తారా అన్నట్టు ఒక హ్యాపీనెస్ కనిపించింది నాకు.
ఒక రాజు పండుగ అంట మావేలి అని మన ఎయిర్పోర్ట్ లో పట్టుకున్నాడు కదా, అదే విషయం సేమ్ మా మావేలి అని మా స్క్రీన్ పైన చూసుకుంటే అక్కడ భోజనాల పైన ఉంది. సో ఆ రాజుకు సంబంధించిందంట. 10 రోజులు జరుపుకుంటుంట వీళ్ళు. అంటే ముందు ఈ సెప్టెంబర్ 14, 15 బిగ్ పెద్దగా జరుపుకొని ఆ తర్వాత 1 by 1 10 రోజులు జరుపుకుంటుంట.
అదే నేను విన్నా. నేను కూడా ఇక్కడ ఏముందంటే ఇప్పుడు వేరే పండుగలకు అంత ప్రిఫరెన్స్ ఇస్తారో ఇయ్యరో నాకు తెలియదు, కానీ ఓనం పండుగకైతే మాత్రం ఫ్యామిలీతో గడపాలని దూరం దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఈ పండుగ కోసం
మొత్తం రాత్రి చూసుకుంటే
ఇక్కడ లోకల్ వైజ్గా కూడా చూసుకుంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మేమే ఎయిర్పోర్ట్లో స్టాఫ్ కూడా వాళ్ళు కూడా లోకల్ వాళ్ళు కాబట్టి పండుగ చేసుకోవాలి, ఫ్యామిలీతో ఉండాలని మమ్మల్ని హైదరాబాద్ నుంచి ఇక్కడ పిలిపించారు. సో వాళ్ళు కూడా పండుగ చేయాలి, చేస్తే వాళ్ళకు కూడా మంచిది, మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేద్దాం. వాళ్ళు ఈరోజు మనం ఇక్కడ డ్యూటీ చేస్తే వాళ్ళు పండుగ చేసుకుంటారు, తర్వాత మన డ్యూటీ అయిపోయి వాళ్ళ ఫెస్టివల్ అయిపోయిన వాళ్ళు డ్యూటీ ఎక్కుతారు, మనం మన అక్కడ హైదరాబాద్ వెళ్ళిపోతాం. సో ఎంతకైనా మంచిదని పండుగ అనేది బాగుంది ఇక్కడ, సూపర్. నాకైతే
మనతోటి ముగ్గులు వేస్తారు, ఇక్కడనేమో పూలతోటి ముగ్గులు, మనతోటి కలర్లతోటి వేస్తాము. ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఫ్లవర్స్, వివిధ రకాల ఫ్లవర్స్ తోటి ముగ్గులు ఓకే ఓకే.
ఫ్లవర్స్, దాన్ని డిజైన్ చేస్తారు, బాగుంది చూస్తున్నా ఇప్పుడు.
సో మేముండే హోటల్లో అయితే చూసాము.
ఎందుకంటే
ఇంకా బయటికి వెళ్తే సెలబ్రేషన్స్ ఉంటాయి. ఇంకా మేము ఒక సెలబ్రేషన్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాం. ఏ ఫెస్టివల్ అయితే జరుగుతుంది, అక్కడ కూడా వెళ్ళి అక్కడ కూడా మనం చూపించే ప్రయత్నం చేద్దాం. ఫెస్టివల్ సందర్భంగా ఈరోజు మళ్ళీ శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే మళ్ళీ ఒకసారి వచ్చాము.
ഇമ്പമോടതു കണ്ടു തൊഴുതിടുന്നു തൊഴുതിടുന്നു നന്ദനടനം. വിശ്വമാകുന്ന തുമ്പിതൻ തുമ്പിണപതിയേ.
ఎలా ఉంటాడో ఇక్కడ ముగ్గేశారు, అలంకరణ చేశారు.
അഗ്രേ പശ്യാമി.
ఎట్లా ఉంది సెలబ్రేషన్?
Full enjoy today. Full enjoy.
ఏం ఆడతలేరు మీరు? జస్ట్ ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా కొంచెం ఇట్లా వేస్తే అయిపోయి. ఏంది బోనా?
From Hyderabad.
Okay, వీడియోలో.
సో గన్ను గుర్రు పెట్టిండు, కాల్చే ప్రమాదం ఉంది, మీరు పక్కకు జరగండి.
Okay, thank you.
Celebrations ఇంకా చాలా చాలా జరుగుతున్నాయి. కొంతవరకు అయితే నేను చూపించగలిగాను. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 14 నుంచి 10 రోజుల వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయంట, చాలా పెద్దగా జరుగుతాయంట. సో ఇది కేరళలోని Onam ఫెస్టివల్. అట్లాగే సంవత్సరంలో 2 సార్లు అనంత పద్మనాభ స్వామి ఉత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఆ ఉత్సవాలు టెంపుల్ నుంచి అలా మొదలై త్రివేంద్రం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అటు పక్క నుంచి ఎంటర్ అవుతారంట. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎయిర్పోర్ట్ మొత్తం బంద్ ఉంటుందంట. 8 గంటలు ఆ రన్వే పై నుంచి వెళ్తారంట. ఏనుగులు, రథాలు, వందల వేల జనాలు మొత్తం రన్వే మీదగా ఆ చివరిలో ఎంటర్ అయ్యి ఈ ఫ్లైట్లు ల్యాండ్ అయ్యే దగ్గర ఎంటర్ అయ్యి ఫ్లైట్లు టేకప్ అయ్యే దగ్గర మళ్ళీ ఎగ్జిట్ గేట్ ఒకటి ఉంటుంది, స్పెషల్ గేటు. ఆ గేట్ ద్వారా శంఖముఖం బీచ్ ఉంటుంది, అటువైపు వెళ్తారంట. నమ్మలేదు, ఆశ్చర్యపోయాము. వారం రోజు డే మొత్తం ఎయిర్పోర్ట్ బంద్ ఉంటుందంట. ఫ్లైట్లు అన్ని రావడం మొత్తం బంద్, మొత్తం ఉత్సవాలు రన్వే పై నుంచి ఉత్సవాలు జరుగుతాయంట. మాకు షాక్ రాత్రి, అరే ఆ రన్వే ఇంటర్నేషనల్ లోకి ఒక్కరిని కూడా అలౌ చేయరు అంటే ఇక్కడ గవర్నమెంట్ అనుకుంటే ఇక్కడ ఉన్న ప్రజలకు క్రమశిక్షణ, ల్యాండ్ ఆర్డర్ పైన క్రమశిక్షణ అనుకోవచ్చు, ఆ ఉత్సవాలు, వాళ్ళ నమ్మకాలు. సో అట్లా అందరూ ఒక క్రమశిక్షణ ఉన్నారు. ఇక్కడ ఉన్న సంప్రదాయాలు అలాగా అయితే వెళ్తున్నాయి. సో మేము ఈ కేరళ వచ్చిన సందర్భంగా Onam ఫెస్టివల్ గురించి చాలా తెలుసుకోవడం జరిగింది, చాలా చూడడం జరిగింది. సో ఇది Onam ఫెస్టివల్ స్పెషల్. ఇది ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి SAMANYUDI JEEVITHAM YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.